భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొయ్యూరు ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ అభయ అత్యాచారానికి మద్దతుగా నిరసనలు తెలియజేశారు. కోల్కతాలో జరిగిన సంఘటన తర్వాత దేశవ్యాప్తంగా డాక్టర్లకు భద్రత కల్పించాలని ఐదు డిమాండ్లతో ఆందోళన చేస్తున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి ఇరవై నాలుగు గంటల పాటు దేశంలో ఉన్న ఆసుపత్రుల్లో సేవలు నిలిపివేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చెప్పింది. అత్యవసర చికిత్సలకు మినహాయింపునిస్తూ దేశవ్యాప్తంగా డాక్టర్స్ సమ్మె బాట పట్టారు.
అందులో భాగంగా కొయ్యూరు ప్రభుత్వ ఆసుపత్రిలో హోమియోపతి డాక్టర్ పూజ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసనలు తెలియజేసి వైద్య సిబ్బందిచే ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పూజ మాట్లాడుతూ పీజీ విద్యార్థిని డాక్టర్ అభయపై అత్యాచార దాడిని తీవ్రంగా ఖండించారు. ప్రాణాలు కాపాడేవారే డాక్టర్స్ అని, వారి ప్రాణాలకే భద్రత లేకపోవటం బాధాకరమన్నారు. ఇకనైనా బాలికను రక్షించండి మరియు న్యాయాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి పీవైఎల్ ప్రగతిశీల యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ ముసలి సతీష్ సంఘీభావం తెలియజేస్తూ మహిళా హక్కు చట్టాలను అమలు చేయాలని, పాలకులు ఇకనైనా మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఓ రాంప్రసాద్, ఫార్మసిస్ట్ నరసింహారావు మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మహిళలపై అరాచకాలు, వైద్య సిబ్బందికి మహిళలపై అరాచకాలు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలి. మహిళలపై జరుగుతున్న అరాచకాలు, వైద్య సిబ్బందికి మహిళలపై అరాచకాలు, వైద్య సిబ్బందికి మహిళలపై జరుగుతున్న అరాచకాలు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలి.
కోల్కతాలో జరిగిన రేప్ కేస్, అది కూడా పీజీ సెకండ్ ఇయర్ డాక్టర్ పైన. డాక్టర్సే కాపాడే వాళ్ళైతే వాళ్ళ మీద కూడా ఇలా చేస్తుంటే రక్షణ ఏముంటుంది? డాక్టర్స్ని రక్షించే వాళ్ళు వాళ్ళనే ఇలా చేస్తే ఎలా? Save girls and save justice.
ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని. గత మూడు రోజుల క్రితం కోల్కతాలో ఒక డాక్టర్ని మానభంగం చేసి చంపేశారు. కాబట్టి ఈ డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని, అట్లాగే ఇవాళ మహిళల పైన అరాచకాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా కూడా ఇవాళ పాలకులు కళ్ళు మూసుకొని ఉంటా ఉన్నారు, ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని ఉంటా ఉన్నాయి. కాబట్టి తక్షణమే మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పి, మహిళా హక్కు చట్టాలని అమలు చేయాలని చెప్పి ఇవాళ ప్రభుత్వ పాలకులను హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఎడల ఇవాళ మహిళలతోని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఇవాళ పీఓఎల్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.